హలో అండి, welcome back to my channel happy housewife. నేను మీ దివ్య.
అవునమ్మా.
చాలా రోజులు హాలిడేస్ తర్వాత స్కూల్కి వెళ్ళాలంటే ఎవరికైనా ఇబ్బందిగానే ఉంటుంది కదా, అలాంటిది ఇంకా చిన్నపిల్లలకైతే అస్సలు చెప్పక్కర్లేదు. Tirupati and Arunachalam one week మేము ట్రావెల్ చేసాం కదా, అన్ని డేస్ గ్యాప్ వచ్చేసరికి వీడికి స్కూల్కి వెళ్ళడానికి కాస్త ఇబ్బంది పడుతున్నాడు. బర్త్డేకి అయితే బయటే ఉన్నాం కదా, పోనీ అట్లీస్ట్ చాక్లెట్స్ అవి అన్నా పంచి పెడతాడు కదా అని చెప్పేసి కొన్ని చాక్లెట్స్ అవి తీసుకున్నాము.
పదండి.
అలాగే తిరుపతి ప్రసాదం, అరుణాచల ప్రసాదం అండ్ స్కూల్ స్టాఫ్కి ఆయమ్మలకి కూడా నేను క్యాలెండర్స్ అయితే తీసుకున్నాను.
మన చాక్లెట్స్
అవన్నీ కూడా నేను ఇంకా ఆయమ్మకి ఇచ్చేస్తున్నాను అనమాట.
ఇద్దరు ఆయమ్మలు, ముగ్గురు టీచర్స్, ట్వంటీ మెంబర్స్ పిల్లలు.
మా మున్నుకి వాడంతట వాడే అందరికీ ఇవ్వటం చాలా ఇష్టం. అలాగనే ఇంకా ఆయమ్మకి చెప్పానన్నమాట, క్యాలెండర్స్ అయినా చాక్లెట్స్ అయినా అలాగే పెన్సిల్స్ అయినా ఇంకా ఆర్యమ్మ చేతులతోనే ఇప్పించమన్నాను. స్కూల్కి వాళ్ళ రావటం ఇంట్రెస్ట్ లేకపోయినా ఇవన్నీ వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వచ్చన్న సంతోషంతో కాస్త హ్యాపీగా ఉన్నాడు. లేదంటే మేము ఇంటికి వెళ్తున్నామంటే చాలా బిక్కమొహం పెట్టేస్తాడనమాట.
బాయ్ బాయ్ చెప్పు డాడీకి.
బాయ్.
అయితే ఈరోజే వాళ్ళ మిస్ బర్త్డే అంట. ఇంకా ఆమెకు కూడా మేము బర్త్డే విష్ చేసేసి బయలుదేరిపోయాము. మా మున్ను స్కూల్ కూడా మాకు ఈ కమ్యూనిటీలో ఉండటం చాలా ప్లస్ అయింది. ప్రజెంట్ అయితే మాకు ఇక్కడ నర్సరీ, ఎల్కేజీ అండ్ యూకేజీ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. సో ప్రజెంట్ అయితే చాలా హ్యాపీ. ఇంకా ఇంటికొచ్చి త్వరగా వంట అది చేసేసుకున్నాను, ఎందుకంటే ఈరోజు మా కొత్త బైక్కి పూజ ఉంది.
అయితే పంతులు గారు మార్నింగ్ ఖాళీ లేక మాకు మధ్యాహ్నం ట్వెల్వ్ ఆ టైంకి రమ్మన్నారు. అయితే మేము ఒంటి గంటకి అడిగాము, ఆర్యన్ కూడా స్కూల్ నుంచి వచ్చేసాక చేయించుకోవచ్చు కదా అనేసి. సో ఇంట్లో వంటలు ఆ కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకుని ఆర్యన్ని తీసుకొచ్చేసుకున్నాము. ఈలోపు పంతులు గారికి ఫోన్ చేస్తే ఆయన కూడా త్వరగా వచ్చేసారనమాట. ఇప్పటిదాకా కూడా నాకు బైక్ పెద్ద అవసరపడలేదండి. అంటే ఆర్యన్ చిన్నవాడు కదా, వాడికి ఫ్రంట్ అది ఎక్కటం కుదిరేది కాదు. వీలైతే నేను, ఈయన, బాబు బయటకు వెళ్ళేవాళ్ళం. మేమిద్దరం ఎప్పుడు బయటకు వెళ్ళలేదు. అలాగే నేను ఒక్కదాన్ని కూడా ఎప్పుడు బయటకు వెళ్ళలేదు. పాత బైక్ ఉంది, బట్ సెవెన్ ఇయర్స్ అయిపోవడంతో దాని కండిషన్ అంత బాగాలేదనమాట. సో అది ఇంకా మాకు ఆఫీస్ పర్పస్కి ఉంటుంది కదా అని చెప్పేసి అది పక్కకు పెట్టి నాకు కొత్త బైక్ తీసుకున్నారు. అది కూడా నాకు మ్యారేజ్ డేకి సర్ప్రైజ్గా గిఫ్ట్ చేశారనమాట. అది నాకు అస్సలు ఇంత కూడా తెలియదండి. అండ్ ఈరోజు మా చిన్నాన్న కెనడా నుంచి ఇండియా వచ్చారు. అంటే మా చెల్లి దగ్గరికి వెళ్ళొచ్చారనమాట. ఈలోపు మా ఆర్యన్కి సరదాగా ఇలాగా సెల్ఫీస్ వాడే తీయాలన్న ఇంట్రెస్ట్ ఉంది ఈ మధ్య, వాడు తెగ తీసేశాడు. అండ్ ఇది వచ్చి సాయంత్రం పూట, మనకి సమ్మర్స్ స్టార్ట్ అయిపోతున్నాయి కదా. అండ్ ఇలా మనకి బనానాస్ అవి ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, ఎక్కువ నిలవ కూడా ఉండవు. లోపల ఫ్రూట్ అంతా బాగానే ఉన్నా తొక్క అంతా కూడా మనకి మెత్తగా అయిపోయినట్టు ఉంటుంది కదా. ఇలాంటప్పుడు మంచిగా juices చేసేసుకోవచ్చండి. కాకపోతే మనం ఐస్ క్యూబ్స్ పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు రోడ్ సైడ్ ఇలా బనానా juices అవి ట్రై చేశారా? చదువుకునే రోజుల్లో మేము ఇక్కడ హైదరాబాద్లో బ్యాంక్ ఎగ్జామ్స్ కోర్సెస్ కానీ వచ్చేవాళ్ళం. అక్కడ ఎస్ఆర్ నగర్లో బస్ స్టాప్ దగ్గర మాకు ఒక juice కార్నర్ ఉండేదండి. అక్కడ అలవాటైంది నాకు ఈ మిల్క్ షేక్. దీన్ని మిల్క్ షేక్ అంటారో మరి బనానా juice అంటారో ఏమో నాకు తెలియదు, కానీ మేము అక్కడ బనానా juice అని అడిగితే ఇలా చేసి ఇచ్చేవారనమాట. మంచిగా ముగ్గుపైన బనానాస్, అలాగే దానికి సరిపడా మిల్క్, బాగా తిక్కుగా ఉండకూడదు, బాగా పల్చగా ఉండకూడదు. ఆ కన్సిస్టెన్సీలో దాన్ని మిక్సీ కొట్టి ఊరికే పేరుకి చక్కెర కలిపేవారు. అంటే వన్ టూ స్పూన్స్ అంతే అనమాట. ఎక్కువ మందిలోనే ఒకటి లేక రెండు స్పూన్లు చక్కెర కలిపేవాడు ఆయన. ఆ తర్వాత దానిపైన మనకి హార్లిక్స్ కానీ లేదంటే బూస్ట్ కానీ పైన ఒక్కొక్క స్పూన్ వేసి, అండ్ అలాగే డ్రై ఫ్రూట్స్ అనమాట. అన్ని డ్రై ఫ్రూట్స్ కాదండి, జస్ట్ కాజు, ఆ జీడిపప్పు దానిపైన అలాగా టాప్ చేసి ఇస్తే అసలు ఎంత టేస్టీగా ఉండేదో. నేను అసలు అలాంటివి ఇష్టపడేదాన్ని కాదు, బట్ ఒక్కసారి ఆ juice టేస్ట్ చేసాక కోర్స్ కంప్లీట్ అయ్యే వరకు కూడా అంతేనండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ మానేసేవాళ్ళం. మధ్యాహ్నం కోర్స్ అంతా అయిపోయాక ఇంకా మళ్ళీ బస్ ఎక్కే టైంలో ఆ juice తాగేసి బస్ ఎక్కేసేవాళ్ళం అనమాట. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉండేది. ఇంకా అప్పటి నుంచి నేను కూడా అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటాను. ఆర్యన్ పుట్టక ముందరైతే నాకు చాలా ఖాళీగా ఉండేది ఇలాంటి పనులన్నీ చేయడానికి. ఇప్పుడైతే అంతగా కుదరట్లేదు. ఇక్కడ ఆల్రెడీ నేను బనానాస్ అలాగే మిల్క్ తీసుకుని మిక్సీ పట్టేశాను. ఆ తర్వాత ఇదిగోండి వాడు యాడ్ చేసినట్టే just two to three spoons of sugar కలిపాను. ఈ మధ్య వేరే షుగర్ తీసుకుంటున్నానండి, కొంచెం అది బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఎప్పుడైనా నేను ఈసారి ప్యాకెట్స్లో చూపిస్తాను అది తీసుకున్నప్పుడు. మనకి అదే స్వీట్నెస్ ఉంటుంది కానీ చాలా మంచిదంట. సో ఈ జార్లోనే నేను స్పూ ఒక త్రీ స్పూన్స్ షుగర్ అయితే కలిపేశాను. ఆ తర్వాత త్రీ ఫోర్త్ గ్లాస్ వచ్చేదాకా మనం ఈ juice ని అయితే యాడ్ చేసేసుకోవాలి. నేను అప్పుడు కోర్సెస్కి వెళ్ళేటప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా హార్లిక్సే వేయమనేదాన్ని. ఎందుకంటే నాకు ఈ చాక్లెటీ ఫ్లేవర్ కంటే హార్లిక్స్ ఫ్లేవర్ చాలా నచ్చేది దీంట్లో. బట్ నా దగ్గర హార్లిక్స్ లేదండి, అందుకని చెప్పేసి ఇలా బూస్ట్ ట్రై చేశాను అనమాట. బూస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఫైనల్గా ఇలాగా మనం ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకుని మనం పైన జీడిపప్పులు వేసుకోవాలి. అంతేనండి. ప్రజెంట్ నా దగ్గర జీడిపప్పులు కూడా అవైలబుల్గా లేక జస్ట్ ఇంతటి వరకునే నేను చేసుకున్నాను. బట్ నిజంగా నమ్మండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మా బాబుకండి అసలు ఇలాంటి juices ఏదైనా సరే ఇలా వడపోయవలసిందే ఆర్యన్కి. అస్సలు ఇంత పీచు కూడా ఉండదు నాన్న అన్న వినడు, అంటే ఎలపరం పెట్టుకుని కక్కుకున్నట్టు చేస్తాడనమాట. సో వీడితో ఎందుకులే అని చెప్పేసి ఇంక నేను ఎప్పుడూ వాడికి ఇంకా ఇలా వడపోయటం అన్నది అలవాటైపోయింది. పాపం వాడు వడపోసుకుందామని చాలా ట్రై చేశాడు, కాకపోతే అసలు అది దిగట్లేదనమాట. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ నా హెల్ప్ అడిగాడు. ఆర్యన్కి juices అంటే చాలా ఇష్టం అండి. చాలా చిన్నప్పటి నుంచి కూడా juices అన్నవి ఇష్టంగా తీసుకుంటాడు.
స్వీట్స్ అవి పెద్దగా తిండు. అలాగే ఇంకా అసలు ఫుడ్లో అయితే ఇంత అంటే ఇంత కూడా కారం టచ్ అవ్వకూడదు అనమాట.
నువ్వు వద్దాక బనానా పెడుతుంది పోయినా
పొరపాటున నేను ఒక పించ్ వేసినా వాడికి తెలిసిపోతుంది, ఎలా తెలిసిపోతుందో.
ఏంటి
ఆ తర్వాత వాడు ఇంకా నన్ను బతిమలాడేస్తాడు, అమ్మ ప్లీజ్ పెరుగన్నం పెట్టే అమ్మ, పెరుగన్నం పెట్టే అమ్మ అని. ఇంకా ఇదంతా ఎందుకులే అని చెప్పేసి నేను ఇంకా వాడికి కారం అలవాటు చేయకూడదులే, పోనీ కొద్ది రోజులు కొన్ని వన్ టూ ఇయర్స్ ఇంకా అలా వదిలేద్దాం అనుకున్నాను. అప్పుడప్పుడు ఆర్యన్కి మిగిలిపోయిన ఫుడ్ నేను తీసుకుంటూ ఉంటాను. ఎంత కమ్మగా అనిపిస్తుందో అండి అసలు. ఈ కారంతో మసాలాలతో తినేదానికంటే ఇంత కమ్మగా హ్యాపీగా ఇదే బెటర్ కదా అనుకుంటాను.
కొంచెం చిక్కగా ఉంది కదా, let's add some water.
సప్పగా ఉంటుందా?
ఇక్కడ ఆర్యన్ juice చాలా చిక్కగా ఉందండి. ఇంకా అందుకని చెప్పేసి కొద్దిగా వాడికి వాటర్ యాడ్ చేసి ఇలాగా తీసుకున్నాను అనమాట.
అమ్మాయి పెడతారక
టమాటా అన్నాను కొంచెం వాటర్ వేయించాలి.
అవ్వక అమ్మో, నాకు ఫ్రైడ్ రైస్ పెట్టరా?
ఓకే, ఇప్పుడు ఆయాకి ఏంటంటే బనానా
నైఫ్
వీళ్ళు కిడ్స్ డయానా రోమా షోస్ అవి చూస్తూ ఉంటారు కదా, వీడికి డయానా రోమా షో అంటే చాలా ఇష్టం. అందులో వాళ్ళు ఏదన్నా లెమనేడ్స్ తాగినా అలాగే juices తాగినా దాని సైడ్ ఎలాగా ఏదైతే తిన్నారో అది గ్లాస్కి ఇలా గుచ్చుకుంటారు కదా, అది చూసినప్పటి నుంచి మా వాడు నాకు ఇక్కడ బనానా పెట్టమ్మా అని చెప్పేసి ఇందాక నుంచి ఆ juice కంటే ఫస్ట్ ఆ బనానా గుచ్చాలని పట్టాడు.
నేను తాగెత్తాను కాడు. ఏం డ్యాన్స్ చేస్తాడు చెయ్యి.
వేసుకో వేసుకో అందులో
నువ్వు వేసేసుకో.
వెయ్యి, ఇగో ఇంకో రెండు వెయ్యి, వెయ్యి బనానా పడేసుకో.
ఎలాగమ్మా డ్యాన్స్ చేసి ఆర్యన్?
ఓకేనా?
ఆర్యమ్మ డ్యాన్స్ చేసి ఎలాగా?
ఇప్పుడు చాక్లెట్ పౌడర్ వేసుకో.
ఇలా ఫైనల్గా ఆర్యన్కి కూడా juice కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంట్లో మామూలుగా పనులన్నీ తొందరగానే అయిపోతాయి, కానీ కిడ్స్తో మనకి ఇలాంటివన్నీ కాస్త ఎక్స్ట్రా పనులు కదా. కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళు చాలా పర్టికులర్గా ఉంటారు. నాకు ఇది కావాలి, ఇలా చేయాలి, లేదంటే ఇలా పెట్టాలి, అది ఇది అనుకుంటూ. సో వాళ్ళని ఆ విషయాల్లో సాటిస్ఫై చేస్తే వాళ్ళు ఆ కాసేపు అంతా చాలా హ్యాపీగా రిలాక్స్డ్గా ఉంటారు.
మిక్స్ చేస్తాను.
ఈ సమ్మర్స్లో కంపల్సరీ ఇలాంటి డ్రింక్స్ ఖచ్చితంగా ట్రై చేయండి, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
తిరగాల ఆక
సరే
ఇక్కడ మా వాడి డ్యాన్స్ చూడండి. ఇలా juice అది తాగేశాక ఇంకా ఆడు ఫ్రెష్ అయ్యి మళ్ళీ కిందకెళ్ళి ఆడుకున్నాడు అనమాట.
ఎలా?
ఈ బైక్ వాడికి బర్త్డేకి గిఫ్ట్ చేసామన్నాం కదా, కిందకి వెళ్ళి పువ్వు తీసుకొచ్చాడు.
That's it for today అండి. మా ఈ వీడియో మాత్రం మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. See you all in the next video. Until then, take care.